కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం పోచారం ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండి పొంగి పొర్లడంతో నాయుడుపేట మాజీ జెడ్పీటీసీ, తెలంగాణ రాష్ట్ర జెడ్పీటీసీల ఫోరం కార్యదర్శి మనోహర్ రెడ్డి గంగమ్మ తల్లికి 101 కొబ్బరికాయ కొట్టి తన మొక్కును తీర్చుకున్నాడు. వర్షాకాలం ఆరంభంలో పోచారం ప్రాజెక్టు నిండాలని 5 కొబ్బరికాయలు కొడుతూ, నిండిన తర్వాత 101 కొబ్బరికాయ కొట్టడం ఆయన ఆనవాయితీ. ఆయన వెంట మాజీ ఎంపీటీసీలు శ్రీనివాస్, నారాయణ, సర్పంచులు దారబోయిన కృష్ణ, వెంకటరెడ్డి, శ్రీనివాస్, నాయకులు దుర్గారెడ్డి, సంతోష్ గౌడ్, సమద్, గోపాల్, బాబు, లక్ష్మణ్, బీఆర్ఎస్ అధ్యక్షుడు గుర్రాల సిద్ధయ్య ఉన్నారు.
అని చెప్పి 5 కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది జూన్లో. మరి పొంగి పొర్లిన తర్వాత 101 కొబ్బరికాయ కొడుతుంటాం. ఎందుకంటే ఈ ప్రాజెక్టు ద్వారా మరి నాగిరెడ్డిపేట మండలంలోని రైతులకు, ఎల్లారెడ్డి మండలంలోని రైతులకు సుమారు 18,000 ఎకరాలకు మరి ఈ పంటలు పండుతాయి. రెండు పంటలు కూడా పుష్కలంగా పండించే ఈ గంగమ్మ తల్లికి మేము 5 కొబ్బరికాయలు కొట్టడము, మరి తర్వాత 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకోవడం ఈరోజు జరిగింది. మా వాళ్ళందరూ కూడా ఈరోజు మండలంలో ఉన్నటువంటి నాయకుల మందరం కలిసి ఇక్కడికి వచ్చి గంగమ్మ తల్లి మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఇది ఎప్పుడు కూడా మరి అందరి రైతులకు మంచిగా పంటలు పండాలి, మంచిగా ఆర్థికంగా ఎదగాలని చెప్పి ఆ గంగమ్మ తల్లిని కోరుకోవడం జరిగింది. కామారెడ్డి జిల్లాలోని నాగిరెడ్డిపేట మండలంలోని పోచారం ప్రాజెక్టు పొంగి పొర్లడంతో మరి గత 18 సంవత్సరాల నుండి ఈ ప్రాజెక్టు నిండాలి. ఇక్కడ నాగిరెడ్డిపేట మండలంలో రైతులు, ఎల్లారెడ్డి మండలంలో రైతులందరికీ మంచి పంటలు పండాలనే ఉద్దేశంతో గంగమ్మ తల్లికి జూన్ మాసంలో ఐదు కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. మరి పొంగి పొర్లిన తర్వాత మరి 101 కొబ్బరికాయ కొట్టి ఈరోజు మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఇది ఈ ప్రాజెక్టు మరి 2 టీఎంసీలు ఉంటుంది. మరి 2-3 వర్షాలు పెద్దవి పడితేనే నిండుతుంది. 18,000 ఎకరాల పంటలు పండుతాయి. రెండు పంటలు ఏ జోన్, బి జోన్గా రెండు క్రాపులు పండే ఇది. దీని ద్వారా ఇప్పుడు రోజు 30,000 క్యూసెక్కులు, గతంలో కూడా <clears throat> 22 టీఎంసీల నీళ్లు నిజాం సాగర్లోకి పోయినాయి. ఇప్పుడు కూడా ఈ ప్రాజెక్టులో నుంచి పోయే నీళ్లతోటే నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా నిండే విధంగా ఉంది. ఇప్పుడైతే 30,000 క్యూసెక్కులు పోతున్నాయి. ఈరోజు మేము మా మండల నాయకుల మందరం కలిసి ఈరోజు గంగమ్మ తల్లికి 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఇక్కడ రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ఆనందోత్సవాలు జరుపుకుంటున్నారు. మరి ఎంతో ఈ ఖుషిగా ఒకటేసారి నిండి మరి రెండు పంటలు పండే పోచారం ప్రాజెక్టు ఈడ గంగమ్మ తల్లికి అందరం మొక్కుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం.